తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో విద్యుత్ షాక్తో మరణించిన 23 మంది బాధిత కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను మంత్రి కందుల దుర్గేష్ పంపిణీ చేశారు. నిడదవోలులో మంత్రి తన కార్యాలయంలో 19,18,415 రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందించారు. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన నిలుస్తుందని కూడా మంత్రి అన్నారు. నిడదవోలు నియోజకవర్గ ప్రజల తరపున CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కి మంత్రి కందుల దుర్గేష్ ధన్యవాదాలు తెలిపారు.
కరెంట్ షాక్తో మరణించిన వారు ఉన్నారు. వారికి డిపార్ట్మెంట్ పరంగా ఒక 5 లక్షల రూపాయల చెక్కును కూడా వారి అకౌంట్లోకి వేయడం జరిగింది సెపరేట్గా. ఇది కాకుండా అదేవిధంగా మోర్త గ్రామానికి చెందినటువంటి యానిమల్ లాస్ విషయంలో ఒక 1,50,000 రూపాయల చెక్కు కూడా వారి అకౌంట్లోకి వేయడం జరుగుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి సహాయ నిధి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారికి వెంటనే స్పందించి వారికి తగిన రూపంలో వారికి అయినటువంటి వైద్య ఖర్చుల నిమిత్తం వారికి చెక్కులు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని వెంట వెంటనే నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.